కాశీ విశ్వేశ్వరుడి దర్శనము, మహాకుంభలో స్నానం, సికింద్రాబాద్ నుంచి IRCTC ప్యాకేజీ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. ప్రయాగరాజ్ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఇప్పటికే ఈ నెల 13 నుంచి ప్రారంభం కానున్న మహాకుంభ కోసం భారీగా ఏర్పాట్లు చేసింది. కోట్లాది మంది భక్తులు ఈ జాతరలో భక్తులను పాల్గొంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగిన విధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశంలో స్నానం చేయాలని, పవిత్ర వేడుకలో పాల్గొనాలని కోరుకునే తెలుగు భక్తులు ఏదైనా టూర్ ప్యాకేజీ కోసం ఎదురు చూస్తే అటువంటి వారి కోసం కాశీ విశ్వేశ్వరుడి దర్శనం, ప్రయాగరాజులో స్నానం కలిసి వచ్చే విధంగా సికింద్రాబాద్ నుంచి వెళ్లే విధంగా IRCTC ప్రత్యేక టూర్ ప్యాకేజీని ప్రకటించింది. పవిత్ర పుష్యమాసం పౌర్ణమి రోజు అంటే జనవరి 13వ తేదీ రాజస్నానంతో మొదలయ్యే ఈ మహాకుంభమేళ ఫిబ్రవరి 26 వరకు అంటే మొత్తం 45 రోజుల పాటు జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు సికింద్రాబాద్ నుంచి వెళ్లాలనుకునే తెలుగువారి కోసం IRCTC special tour ప్యాకేజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ఆధ్యాత్మిక యాత్ర జనవరి 17వ తేదీ 19, 24తో పాటు ఫిబ్రవరి 2, 7, 14, 16, 21వ తేదీల్లో మొదలవుతుంది. ఈ స్పెషల్ టూర్, ఈ ట్రిప్ మొత్తం 5 రాత్రులు 6 పగళ్ళు కొనసాగుతుంది. ఈ యాత్రకు సంబంధించిన వివరాలు ఏమిటంటే, మొదటి రోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఈ ఆధ్యాత్మిక యాత్ర మొదలవుతుంది. పర్యాటకులు ఉదయం 9:25 దాన్పూర్ ఎక్స్ప్రెస్ ఎక్కాల్సి ఉంటుంది. ఈ రోజు రాత్రంతా జర్నీ ఉంటుంది. రెండో రోజు మధ్యాహ్నం 1:30కు వారణాసి రైల్వే స్టేషన్కు చేరుకుంటారు. తర్వాత బుక్ చేసిన హోటల్ చేరుకుంటారు. సాయంత్రం గంగా హారతిని దర్శించుకోవచ్చు. రాత్రి కాశీలో బస చేస్తారు. రాత్రి భోజనం తిని విశ్రాంతి తీసుకుంటారు. మూడవ రోజు ఉదయం అల్పాహారం తిన్న తర్వాత కాశీ విశ్వనాథ ఆలయాన్ని దర్శించుకొని తర్వాత విశాలాక్షి, అన్నపూర్ణ ఆలయం, కాలభైరవ మందిరం, బిర్లా మందిరం వంటి ప్రసిద్ధి చెందిన ఆలయాలను సందర్శించుకోవచ్చు. సాయంత్రం వ్యక్తిగత పనులతో పాటు షాపింగ్ చేయవచ్చు. ఈ రోజు రాత్రి భోజనం చేసి ఇక్కడే నిద్ర బస చేయవలసి ఉంటుంది. నాలుగవ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి సామాన్లు తీసుకొని త్రివేణి సంగమ క్షేత్రం ప్రయాగరాజు బయలుదేరుతారు. మధ్యాహ్నం ప్రయాగరాజ్ దగ్గరగా ప్రయాణికులను విడిచిపెడతారు. మళ్ళీ ఇక్కడ నుండి కుంభమేళాలో టెంట్ సిటీకి తీసుకుని వెళ్తారు. ఈ నాలుగవ రోజు రాత్రి మహాకుంభమేళా టెంట్ సిటీలోనే బస చేయాల్సి ఉంటుంది. భోజనం చేస్తారు. ఐదవ రోజు ఆధ్యాత్మిక యాత్రలో చివరి రోజు ఉదయం టిఫిన్ తిని టెంట్ను చెక్అవుట్ చేయాలి.
పర్యాటకులు తమ లగేజీని లాకర్ రూములో పెట్టి త్రివేణి సంగమంలో స్నానమాచరించి కుంభమేళాలో పాల్గొనాల్సి ఉంటుందని. ఈ ఐదవ రోజు సాయంత్రం ప్రత్యేక వెహికల్స్లో పర్యాటకులను ప్రయాగరాజ్లోని రైల్వే జంక్షన్కు తీసుకుని వస్తారు. రాత్రి 7:45 సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ రైలును ఎక్కాల్సి ఉంటుంది. రాత్రంతా ప్రయాణించి ఆధ్యాత్మిక యాత్రలో ఆరో రోజు రాత్రి 9:30 సికింద్రాబాద్ చేరుకుంటారు. మరి సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయ్యే ఈ ట్రైన్లో ఏ ఏ రైల్వే స్టేషన్లో ఎక్కవచ్చు అంటే కాజీపేట్, మంచిర్యాల్, పెద్దపల్లి, రామగుండం, సిర్పూర్ కాగజ్నగర్, బల్లర్షా, సేవాగ్రామ్, నాగ్పూర్ రైల్వే స్టేషన్లలో ఈ ట్రైన్ను పర్యాటకులు ఎక్కవచ్చు. అయితే ఈ టూర్ను ముగించుకొని తిరిగి వచ్చే సమయంలో మాత్రం అందరూ సికింద్రాబాద్లో దిగాల్సి ఉంటుంది. టూర్ ప్యాకేజీ ధరలు ఏమిటంటే థర్డ్ ఏసీ సింగిల్ షేరింగ్ 48,730 రూపాయలు, డబుల్ షేరింగ్కు 31,610 రూపాయలు, ముగ్గురికి అయితే 29,390 రూపాయలు. 5 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల చిన్నారులకు విత్ బెడ్ 22,890 రూపాయలు. 5 ఏళ్ల నుంచి 11 ఏళ్ల చిన్నారులకు వితౌట్ బెడ్ 14,650 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. స్లీపర్ క్లాస్ సింగిల్ షేరింగ్ 45,700, double sharing 28,570, triple sharing 26,360. 5 నుంచి 11 ఏళ్ల మధ్య చిన్నారులకు విత్ బెడ్ 19,800, 5 నుంచి 11 ఏళ్ల మధ్య చిన్నారులకు వితౌట్ బెడ్ 11,620. మరి ప్రయాణంలో కల్పించే సౌకర్యాలు ఏముంటాయంటే పర్యాటకులు తీసుకున్న ప్యాకేజీ ఆధారంగా థర్డ్ ఏసీ స్లీపర్ క్లాస్లో ప్రయాణించాల్సి ఉంటుంది. ప్యాకేజీ ఆధారంగా ప్రయాణానికి బస చేయడానికి ఏసీ రూములు, స్పెషల్ షేరింగ్ వాహనాలు ఏర్పాటు చేస్తారు. ఈ టూర్లో 3 రోజులు అంటే టూర్లో రెండో రోజు నుంచి నాలుగో రోజు వరకు ఉదయం టిఫిన్, రాత్రి భోజనం ఉంటుంది. ఈ స్పెషల్ టూర్ ప్యాకేజీలో ప్రయాణ బీమా అంటే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. పర్యాటక ప్రదేశంలో ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే ఎంట్రీ ఫీజు ఉంటే దానిని పర్యాటకులే చెల్లించాల్సి ఉంటుంది. ఈ మహాకుంభమేళ స్పెషల్ టూర్ ప్యాకేజీని సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే, టూర్ ప్యాకేజీని బుకింగ్ చేసుకోవాలనుకున్న IRCTC వెబ్సైట్లను సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ టూర్లో ఇంకేమన్నా అనుమానాలున్నా కూడా IRCTC వెబ్సైట్ను సందర్శించవచ్చు. Thank you.